హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయే బిజినెస్ వచ్చి 21,000 పెట్టుబడి పెట్టుకుంటే 54,000 ఆదాయం వచ్చేటట్టు ఒక బిజినెస్. అంటే ఎవరైతే మీరు చిరు వ్యాపారం చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ బిజినెస్ ఐడియా ఎంచుకోవడం బెటర్. ఎందుకంటే మీ పెట్టుబడి కన్నా డబల్ కన్నా ఎక్కువ వస్తుంది ఆదాయం. ఓకేనా? మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారో దానికన్నా డబల్ కన్నా ఎక్కువ ఆదాయమే ఉంటుంది. అంటే చూడండి, అంత ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. దీంట్లో ఇంత లాభం వస్తుందని తెలియక చాలామంది సైలెంట్గా ఉన్నారే కానీ ఆ విషయాన్ని మీ ముందుకు తీసుకొని వస్తున్నా. చూడండి, ఇవన్నీ కూడా నెక్ బ్యాండ్స్. ఓకేనా? బ్లూటూత్ నెక్ బ్యాండ్ మనం మొబైల్ ఫోన్కి యూజ్ చేస్తాం కదా, మరి పాటలు వినడానికి కానీ కాల్స్ మాట్లాడుకోవడానికి కానీ. సో ఇప్పుడు TWS ఉంది, కాకపోతే అవి ఖచ్చితంగా గ్రిప్గా ఉంటుందని లేదు మనం. ఓకేనా? బైక్లో వేగంగా వెళ్తున్నప్పుడు కూడా అవి ఉంటుందని లేదు. నెక్స్ట్ మనం బైక్లో వేగంగా వెళ్తున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఆ హెల్మెట్ పెట్టి ఇలా తీసేటప్పుడు ఆటోమేటిక్గా ఆ TWS AirPods అనేది కింద పడతాయి అన్నమాట. సో ఇది నేను చాలాసార్లు ఫేస్ చేశా, రెండు పోయినాయి కూడా ఆ విధంగా బురదలో పడి. కనుక అంటే హెల్మెట్ పెట్టుకొని నడిపే వాళ్ళ గురించి చెప్తున్నాను. ఓకే, సో ఈ నెక్ బ్యాండ్స్ అంటే మనకి ఏదైనా మనకి జిమ్కి వెళ్ళేటప్పుడు కావచ్చు, వాకింగ్, జాగింగ్, దేనికైనా మనం ఏ వర్క్ చేసే వాళ్ళు కూడా ఇయే పెట్టుకుంటున్నారు ఎక్కువ మంది వర్క్ చేసుకునే వాళ్ళు. ఓకేనా? ఎందుకంటే వర్క్ చేసుకునేటప్పుడు అది కింద పడకుండా ఉంటుంది, మెడలోనే ఉంటుందని ఇవి. సో ఇవి ఎంతకి లభిస్తున్నాయి అంటే మీకు కేవలం స్టార్టింగ్ ప్రైస్ 70 రూపాయల్లోనే ఉన్నాయి. 70 రూపాయలకి నెక్ బ్యాండ్ వస్తుంది. ఓకేనా? అంటే చూసుకోండి, ఆ 70 రూపాయలు నెక్ బ్యాండ్ మనం ఎంతవరకు అమ్మచ్చు? మనం 250 రూపాయలకి అమ్మేయచ్చు 70 రూపాయలు నెక్ బ్యాండ్ని. 250 లోకల్గా అయితే మినిమం 400, 500, 600 అలా తీసుకుంటున్నారు. ఖరీదైనది కూడా ఉన్నాయి, వాటి జోలికి మనం వెళ్ళాల్సిన పని లేదు. అవి తీసుకుని వచ్చి మనం ఎక్కువ మందికి రోడ్డు మీద పెట్టి సేల్ చేయలేమన్నమాట. ఓకేనా? సో నేను ఎందుకు చెప్తున్నానంటే తక్కువ ధరకి ఇస్తున్నప్పుడు ఎక్కువ మంది కొనుక్కుంటారు. ఎక్కువ మంది కొంటే మనకి ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది. ఒక పీస్ 70 రూపాయలు కదా, అది అమ్మితే 250కి అమ్మితే ఎంత మిగులుతుంది? 180 రూపాయలు మిగులుతుంది. అంటే 70 రూపాయలకి అంటే మీకు అది డబుల్ చేసేయండి 140, దానిపైన ఇంకొక 40 రూపాయలు కూడా ప్రాఫిట్ వస్తుంది. కనుక ఒక్కటి అమ్మితేనే ఇంత ప్రాఫిట్ అంటే చూడండి. ఇంకొకటి, మీరు ఈ విధంగా కట్టలు కట్టలు తెచ్చి, అది కూడా కలర్ అన్ని కలర్లో వస్తాయండి. బ్లూ వస్తాయి, రెడ్ వస్తాయి, ఎల్లో వస్తాయి, బ్లాక్ వస్తాయి, అన్ని కలర్స్ ఉంటాయి అన్నమాట. గ్రీను, మెరూన్ ఇవన్నీ. సో ఎవరికి నచ్చిన కలర్ వాళ్ళు తీసుకుంటారు. ఇలా కట్టలు కట్టలు పెట్టారే అనుకోండి, ఆకర్షణ అన్నమాట జనాలకి. అది చూడగానే ఏంది ఇన్ని నెక్ బ్యాండ్స్ ఈ విధంగా ఉన్నాయి అనేది చూసుకుంటారు. రెండోది, ఈ 70 రూపాయల నెక్ బ్యాండ్ ఛార్జింగ్ ఏ విధంగా ఉంటుందంటే, ఛార్జింగ్ వస్తుందండి 5 to 6 hours వరకు. ఇక్కడ ఒకటే బాగా గుర్తుపెట్టుకోండి, ఈ 70 నుంచి స్టార్ట్, 80 రూపాయలది ఉన్నాయి, 90 రూపాయలది ఉంది, 100 రూపాయలది ఉంది, 120, 130లో కూడా ఉందన్నమాట. మీరు ఏది తెచ్చుకోవాలనేది మీ ఇష్టం. ఓకే, ఛార్జింగ్ దానికి తగ్గట్టే బ్యాటరీ ఇది అనేది పెరుగుద్ది. 5 అవర్స్ వస్తుంది, కొన్ని 6 అవర్స్, కొన్ని 10 అవర్స్ వస్తుంది, కొన్ని 15 అవర్స్ వస్తుంది, కొన్ని 20 అవర్స్ వస్తుంది. 20 అవర్స్ అని చెప్తారు దాంట్లో, కానీ కొన్ని విషయాలు ఉంటాయి. ఎప్పుడైనా వాల్యూమ్ ఎక్కువ పెట్టి విన్నప్పుడు త్వరగా ఛార్జింగ్ తగ్గుద్ది. 70, 60 అలా వాల్యూమ్ మెయింటైన్ చేస్తున్నప్పుడు ఎక్కువ సేపు ఛార్జింగ్ వస్తుంది, మన చెవులు కూడా అయ్యే మంచిది. సో ఈ విధంగా ఉంటాయి, టెక్నికల్గా కొన్ని ఉంటాయి. ఓకేనా, ఇక్కడ ఒకటే, ఎవరైనా ఒక 4-5 గంటలు వింటారు, తర్వాత ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, అంతే కదా. సో తక్కువ రేటు కదా, రేటు మనకి తక్కువ వస్తున్నప్పుడు ఈ విధంగా ఉంటుంది. లేదు ఇంకా కాస్త ఎక్కువ కావాలంటే మీరు దానికి తగ్గట్టు ఇది ఒక వెరైటీ, 70 రూపాయల వెరైటీ ఒకటి, 130, 140 ఆ రేంజ్ వెరైటీ కూడా తెచ్చి అది 300కి అమ్ముకోవచ్చు అనమాట. ఓకేనా. సో అవి ఇంకా దీనికన్నా ఎక్కువ సేపు అంటే ఛార్జింగ్ అంటే మనం మ్యూజిక్ ప్లే చేస్తున్నప్పుడు నేను చెప్తున్నాను అనమాట, అది ఎక్కువ వస్తుంది, దీనికన్నా బాగా వస్తుంది. సో మంచి కంపెనీలకి దీనికి అంత పెద్ద డిఫరెంట్ ఏం ఉండదండి. మనం అనుకుంటాం కానీ ఆ సాంగ్స్ విన్నప్పుడు మ్యూజిక్ ఈ విధంగా వినిపిస్తుంది, ఆ విధంగా వినిపిస్తుంది, అదన్నీ ఎవడు పట్టించుకుంటాడో చెప్పండి. సో చాలా చాలా అతి కొద్ది మంది మాత్రమే, అంటే 100లో ఒక 5% మంది మాత్రమే అవన్నీ పట్టించుకుంటారు. అటువంటి వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉంటాయి, వాళ్ళు 2500, 3000, 4000 పెట్టి కొనుక్కుంటారు. సో అంత డబ్బులు పెట్టి అందరూ ఒక మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఏదో కాలేజీలో చదువుకున్న పిల్లలు 2500, 3000 పెట్టి అవన్నీ కొనే అంత ఉంటుందా? మీరు ఒకసారి ఊహించుకోండి. ఇంకొకటి, అది పాడైతే అది కూడా వాళ్ళకి భయం ఉంటుంది, ఇంట్లో కొనిస్తారో లేరో మళ్ళీ తిడతారు కదా అని. కరెక్టా కాదా? ఒకవేళ ఎక్కడైనా పడిపోతే కనుక ఇది ఒక్కటే, అంత అమౌంట్ పెడుతున్నప్పుడు దానికి తగ్గట్టు ఉంటాయి, కానీ అంత అమౌంట్ అందరూ పెట్టి కొనలేరు కదా. సో కనుక మనం ఇటువంటి ఈ సెగ్మెంట్నే మనం వాళ్ళనే మనం క్యాచ్ చేయాలన్నమాట. వాళ్ళకే ఇది ఎక్కువ సేల్ చేయాలి, ఎక్కువ మంది ఏ కొనుక్కుంటారు. కరెక్టా? 250 అంటే ఎవరైనా కొనుక్కుంటారు. ఒకవేళ వాళ్ళ మనసులో ఏముంటుంది, ఏది కొన్నా అంతే, ఆల్రెడీ 2 కొన్నాను బాబు పాడైపోయింది, ఇంకా ఎందుకు మళ్ళీ రేట్ పెట్టడం, దానికి తక్కువ రేటు, ఇదైతే కాస్త తక్కువగా వస్తుంది కదా తీసుకుందాం అనుకుంటారు. చాలామంది 2-3 నెక్ బ్యాండ్లు కొని ఉంటారు, అది కొన్ని రోజులు వాడతారు, ఏదో ఒకటి పాడైద్ది మళ్ళీ పడేస్తారు. దానికి 700, 1000 పెట్టుంటారు. అదేదో మీరు 250కి ఇస్తే మీరు చెప్పడం కూడా ఇదే చెప్పాలి, ఆల్రెడీ పాడైపోయి ఉంటుంది కదండి, 250 వాడిన నాళ్ళు అంటే ఎన్ని నెలలు వాడితే అన్ని నెలలు వాడి పక్కన పెట్టి మళ్ళీ ఇంకోటి తీసుకోవడం 250 కదా, పెద్ద విషయం ఏమి కాదు. సో ఇవన్నీ దీంట్లో ఉండే ప్లస్ పాయింట్స్ నేను చెప్పేది. మీరు 70 రూపాయలు తెచ్చుకోవచ్చు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు తెచ్చుకోవచ్చు, 120, 130 కూడా తెచ్చుకోవచ్చు. సో ఏదైనా నేను చెప్పేది ఒకటే, 300 లోపు ప్లాన్ చేసుకోండి అమ్మేటప్పుడు, దానికి తగ్గట్టు మీ ఇష్టం. కొన్ని ఇవి పెట్టుకోండి, కొన్ని మీడియం రేంజ్ పెట్టుకోండి, కొన్ని ఇంకా కాస్త పెట్టుకోండి. అంటే 250, కొన్ని ఏమో 280, ఇక్కడ 30 పెరిగింది అనుకోండి, అక్కడ కూడా 30 పెంచండి. కొన్ని ఏమో 300, ఇక్కడ కాస్త పెరిగింది అనుకోండి, ఇంకా 150కి వచ్చిందంటే దాన్ని డబల్ 300కి అమ్మండి. సో 3 రకాలు పెట్టుకోండి, అవి మీ ఇష్టం అన్నమాట. కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మీకు క్యాల్కులేషన్ చెప్తాను, అంటే ఎంత పెడితే ఎంత వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫస్ట్ మనం 70 రూపాయలది చూస్తున్నాం కదా, అదే లెక్కేసుకుందాం. ఫస్ట్ ఒక 300 పీస్ తెచ్చుకుంటున్నారే అనుకుందాం. 300 పీసే తెచ్చుకోవాలి, అప్పుడే మనకి గిట్టుబాటు అవుద్ది. పొద్దాకల కంటిన్యూగా జర్నీ చేసుకుంటూ ఉండలేము, ఓకేనా. 300 పీస్ అంటే మీకు ఒక పీస్ 70 రూపాయలు, 300 పీస్ అంటే ఎంత వస్తుంది? 21,000 వస్తుంది మీ ఇన్వెస్ట్మెంట్. ఆ 21,000తో పోను రాను ఛార్జెస్ ఇవి తెచ్చుకుంటాం కదా, ఇది దీనికి మొత్తం కలిపి ఒక ఇంకో 4,000 రూపాయలు వేసుకోండి, ఓకేనా. 25,000 రూపాయలు వచ్చేసింది. సో మన పెట్టుబడి అయితే 21,000, ఛార్జెస్ కలపకుండా సరే తర్వాత కలుపుకుందాం. 21,000 మీకు 300 పీస్ ఒక పీస్ అమ్మితే 180 రూపాయలు మిగులుతుంది. 70 రూపాయలకి తెచ్చి 250 రూపాయలకి అమ్మితే 180 రూపాయలు మిగులు. అంటే 300 పీస్ మీరు తెచ్చిన సరుకు 300 పీస్ అమ్మేస్తే ఎంత వస్తుంది ఆదాయం? 54,000 వస్తుంది. ఒక పీస్ మీద 180 అంటే 300 ఇంటూ 180 ఎంత? 54,000 ప్రాఫిట్. అంటే మీరు మొత్తం మీ చేతికి కౌంటర్ ఎంత వస్తుంది? ఒకటి 250కి అమ్ముతున్నాం, 300 పీసులు అమ్మితే 75,000 మీ చేతికి వస్తుంది. ఆ 75,000లో 21,000 ఏమో మీ ఇన్వెస్ట్మెంట్, 4,000 ఏమో రవాణా ఖర్చు, మీరు వెళ్ళి వస్తారు కదా దానికి ట్రావెల్ ఖర్చు. ఆ 25,000 తీసేస్తే 75,000లో 50,000 రూపాయలు మీ చేతికి ఉంటుంది అన్నమాట ప్రాఫిట్. సో ఇంతకు మించిన ప్రాఫిట్ దేంట్లో వస్తుంది చెప్పండి మీరు ఒకసారి. ఇటువంటి ఐటమ్స్లో చక్కగా 75,000 మెల్లగా అమ్ముకోండి, 20 రోజులకి అమ్ముకోండి, 20 రోజులకి 75,000 చాలదా? ఇంకొక 10 రోజులు ఒక 30,000 వేసుకోండి, 1,00,000 రూపాయలు నెలకి. మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది, అందరూ కొనుక్కుంటారు, వీళ్ళు వాళ్ళని కాదు. ఏ వ్యాపారం కూరగాయలు అమ్ముకునేవాడి నుంచి అందరి దగ్గరే ఇప్పుడు నెక్ బ్యాండ్లే ఉన్నాయి ఎక్కువ, ఎందుకంటే వాళ్ళు చిన్నది. ఇంకోటి మీరు ఈ ఎయిర్పాడ్స్తో పోల్చుకుంటే ఇది ఎక్కువసేపు ఛార్జింగ్ వస్తుంది, ఎక్కువసేపు పాటలు దీంట్లో వినొచ్చు. అంటే దీంట్లో ఇంకా కాస్త అదే నేను చెప్పాను కదా 100 రూపాయలు 110 రూపాయలు అలా ఉంది చూడండి, అవి తెచ్చుకుంటే. ఇంకొకటి ఈ ఎయిర్పాడ్స్లో తక్కువ రేటుది ఎక్కువ కాలం ఉండదు ఎయిర్పాడ్స్లో, అదే ఇవనుకోండి ఎక్కువ కాలం ఉంటుంది, అంటే దాంతో పోల్చుకుంటే దానికన్నా ఎక్కువ లైఫ్ అయితే ఇది ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మీరు ఇది ఎక్కడ మార్కెటింగ్ చేయాలి ఎలా అది కూడా చూద్దాము. చూడండి ఇంకొకటి అంతకన్నా బిఫోర్ ఇంకొకటి చెప్తున్నాను, ఇవన్నీ ప్యాకింగ్ వస్తుందా? బాక్స్ ప్యాకింగ్ అంటే బాక్స్కి సపరేట్ డబ్బులు అండి, బాగా గుర్తుపెట్టుకోండి. నేను చెప్పేది నెక్ బ్యాండ్ ధర మాత్రమే. ఇలా కట్టలు కట్టలు తెచ్చుకున్నారనుకోండి మీకు బాక్స్కి మళ్ళీ అదనంగా 10 రూపాయలు పెట్టాలి, 15 20 రూపాయలు అంటే బాక్స్ చూపిస్తారు మీకు ఏ బాక్స్లో కావాలి ప్యాకింగ్ అనేది. ఆ బాక్స్లో ఎంఆర్పి వేరే ఉంటుంది రేటు.
ఆ ఎంఆర్పి చూస్తే మీకు కళ్ళు తిరుగుతాయి. ఆ బాక్స్ పైన ఉండే ఎంఆర్పి ఏమో 1000 1200 వేసి ఉంటారు. డిస్కౌంట్. ఇప్పుడు మీరు షాప్కి వెళ్తున్నారు అనుకోండి, ఏ షాప్లోకి వెళ్ళినా అటువంటిదే చూపిస్తారు. చూడు ఇది 1200, 1350, దానిపైన కావాలంటే రేట్ చూడు, నేను నీకు 550కే ఇస్తున్నాను అంటారు. మనం కూడా ఏమనుకుంటాము, అయ్యో 1200 1300 ఉంది ఆ బాక్స్ మీద ఎంఆర్పి, మనకి సగం ధరకే ఇస్తున్నారు, గ్రేట్ అనుకుంటాం. కానీ అది కాదు విషయం, ఓకేనా? సో ఇది తయారీదారు, ఈ మ్యానుఫ్యాక్చరర్ వాళ్ళే చెప్తారు మీకు ఎటువంటి బాక్స్ కావాలి అనేది. మీరు ఎంచుకోవచ్చు బాక్స్ డిజైన్. 10,000 10 రూపాయల్లో బాక్స్ ఉంది, 15లో ఉంది, 20 రూపాయలు ఉంది, 30 రూపాయల్లో బాక్స్ ఉంది, 40 రూపాయల్లో బాక్స్ ఉందన్నమాట. ఫుల్ క్వాలిటీ ఉంటుంది బాక్స్ క్వాలిటీ. సో దానికి తగ్గట్టు లోపల అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి, దానికి తగ్గట్టు రేట్ మారుద్ది. నేను మీకు ఏం చెప్తున్నానంటే అనవసరం ఆ బాక్స్ అంటే బాక్సులు కూడా తెచ్చి అమ్ముకున్నానంటే, ఇప్పుడు మీరు నేను చెప్తాను చూడండి, అంటే ఒక 100 రూపాయల పీస్ తీసుకొని ఆ 100 రూపాయలకి 10 రూపాయల బాక్స్ వేసుకుంటే 110 రూపాయలు అవుతుంది. ఆ బాక్స్ ప్యాకింగ్ కూడా కొన్ని మీ దగ్గర పెట్టుకోండి, ఒక 50 బాక్సుల లాగా. సో ఎవరికైనా కావాలంటే ఆ బాక్స్ చూపించవచ్చు, ఇది మంచి క్వాలిటీ, ఇవి తీసుకోండి, ఇవి ఇంత రేట్ అని. ఈ షాప్ వాళ్ళు చెప్పేది కూడా అదే కదా. సో అది కూడా మీ ఇష్టం. నేనేమంటున్నానంటే ఈ 70 రూపాయల పీస్ ఇటువంటిది తెచ్చేస్తే మీకు జిప్ లాక్ కవర్స్ వస్తాయి. జిప్ లాక్ కవర్ జస్ట్ మనం ఇలా అతికిస్తే చాలు అతుక్కుంటాయి, స్క్వేర్ టైప్లో ఉంటుంది. ఆ జిప్ లాక్ బ్యాగ్ అనేది మీకు లోకల్గా ఎక్కడైతే ఈ కర్రీస్ కట్టే కవర్లు, సాంబార్ కట్టే కవర్లు, డిస్పోజబుల్ ప్లేట్, క్యాటరింగ్కి ప్లేట్, పేపర్ ప్లేట్స్ ఇవన్నీ అమ్ముతారు చూడండి, అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర జిప్లాక్ బ్యాగ్ కావాలండి, మాకు ఈ సైజు కావాలి అంటే అక్కడ చిన్న సైజు నుంచి నార్మల్గా హోటల్స్ ఉంటాయి కదా, ఆ భోజనం హోటల్స్లో సాల్ట్ ప్యాక్ చేసే కవర్స్ వస్తాయి, జిప్లాక్ కవర్స్ చాలా చిన్నది ఉంటాయి. ఆ సైజు నుంచి మొదలయ్యి చాలా పెద్దది 1 కిలో కందిపప్పు, షుగర్ ఇవన్నీ ప్యాక్ చేసే జిప్లాక్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఆ ప్లాస్టిక్ నార్మల్ వైట్ కవర్ నేను చెప్పేది మందంగా ఉంటుంది. సో అటువంటిది మీరు అడిగితే ఇస్తారనమాట. అది ఎంత పడుద్ది పీసు? 1 రూపాయి పడుద్ది, ఒక పీసు 1 రూపాయి. లేకపోతే ఇంకా మంచి క్వాలిటీ మందంగా ఉండి కాస్త మంచి క్వాలిటీ ఉంటే రూపాయి 50 పైసలు అలా పడవచ్చు. ఓకే, ఆ కవర్ తెచ్చుకోండి, చక్కగా ఆ కవర్లో వేసి వాళ్ళకి ఇచ్చేయచ్చు, అంతే అనమాట. నేను చెప్పేది అయితే సింపుల్, తక్కువలో అయిపోతాయి. లేదు ఆ 70 రూపాయలు కూడా నేను బాక్స్ పెట్టుకుంటానంటే 10 రూపాయల బాక్స్ చెప్తే అప్పుడు ఆ 70తో కలిపి 10 రూపాయలు తీసుకుంటారు, 80 రూపాయలు తీసుకుంటారు. నెక్ బ్యాండ్కి బాక్స్ ఇచ్చేస్తారు. అవి తీసుకుని వచ్చి మీరు 250 రూపాయలకి అమ్మొచ్చు, తప్పేం లేదు. అప్పుడు మీ ఆదాయం 180 నుంచి ఒక పీస్ అమ్మితే 170 రూపాయలకి తగ్గుద్ది, అంతే అన్నమాట. వేరే విషయం ఏం లేదు. సో మీ ఇష్టం అది. ఒక పీస్ మీద 180 కావాలనుకుంటే ఆ జిప్లాక్ కవర్లో వేసి ఇచ్చేయండి. లేదు 170 చాలు, లేకపోతే 160 చాలు అనుకుంటే 10 రూపాయల బాక్స్ కానీ 20 రూపాయల బాక్స్ కానీ చెప్పేస్తే వాళ్ళే ప్యాక్ చేసి ఇచ్చేస్తారు, మీరు ప్యాక్ చేయాల్సిన పనిలే. కాకపోతే కనీసం ఒక 4 కట్టలైనా ఇలా ఓపెన్గా ఉంచండి, అన్ని బాక్స్ తెచ్చుకున్నా కూడా. ఎందుకంటే ఇలా ఈ విధంగా కట్టలు కనిపిస్తే ఒక టేబుల్ మీద అది ఆకర్షణ అన్నమాట జనాలకి. మనం ఎన్ని బాక్సులు పెట్టినా కూడా బాక్సులతో పాటు ఇటువంటి ఓపెన్లో ఉన్నప్పుడు రంగురంగుల కలర్స్ ఈ విధంగా కనిపించింది అనుకోండి, ఏంది ఇన్ని తెచ్చి అమ్ముతున్నారు అనుకుంటారు. సో ఆటోమేటిక్ ఆకర్షణ. నెక్స్ట్ ఇది ఏ విధంగా ఎక్కడ మనం మార్కెట్ చేసుకోవచ్చు అంటే, మీకు కాలేజ్ ఏరియా, నేను ప్రతిసారి చెప్తుంటా, ఎక్కువ కాలేజ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉండే ఏరియాలో పెట్టుకున్నారనుకోండి ఎక్కువ బాగా సేల్స్ అవుతాయి ఇవి. అంటే వాళ్ళతో పాటు బయట జనాలు కూడా కొనుక్కుంటారు, మొత్తం జనాలు ఫుల్గా ఉంటారు అనమాట, రెగ్యులర్గా కొనుక్కుంటారు, రెగ్యులర్ సేల్స్ ఉంటాయి చక్కగా. ఇప్పుడు నేను 300 పీస్ అండి, ఒక రోజుకి 30 అమ్ముకున్నా చాలు, 30 మంది కొంటరా ఏంది ఒక సిటీలో? ఒక చిన్న విలేజ్ అంటే కాస్త తక్కువ అనుకోండి, విలేజ్లో కూడా పెద్ద విలేజ్ భలే సేల్స్ ఉంటాయి, ఎక్కువ సేల్స్ ఉంటాయి. ఏది పెద్ద విలేజ్ అంటే చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళంతా మీ విలేజ్కి వచ్చేటట్టు ఉండాలి. అటువంటి ఊరు అంటే పెట్టుకోండి, మెయిన్ రోడ్ ఫేసింగ్ ఉండేటట్టు జనాలు మొత్తం ఎక్కడికి వస్తారో అక్కడ పెట్టుకోండి చక్కగా. షాప్ ఏం అవసరం లేదు, ఓన్లీ నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఒక కెనోపీ టెంట్ తీసుకోవడం, ఫోల్డింగ్ మీకు టేబుల్ తీసుకోవడం, చక్కగా అక్కడ పెట్టుకోవడము, ఆ కెనోపీ టెంట్ మీదే రేట్ 250 రూపాయలు అని పెట్టేయడం. నెక్ బ్యాండ్ కెనోపీ టెంట్ ఆ విధంగా డిజైన్ చేసి ఇస్తారు. ఈ 5,000 నుంచి 10,000 లోపు ఉంటుంది ఆ కెనోపీ టెంట్, ఒక సైజుని బట్టి ఉంటుంది. మీరు కెనోపీ టెంట్ ఆర్డర్ ఇచ్చారంటే దానిపైన ఏం డిజైన్ రావాలని మిమ్మల్ని అడుగుతారనమాట, ఓకేనా? సో అటువంటి డిజైన్ మీరు ఇటువంటి నెక్ బ్యాండ్స్, ఈ కలర్స్ ఇవన్నీ కావాలి అని మీరు వాట్సాప్ చేశారంటే చాలు, వాళ్ళు ఆ డిజైన్ మొత్తం ఆ కెనోపీ టెంట్ మీదే ప్రింట్ చేసి ఇచ్చేస్తారు, రేట్తో సహా ఇచ్చేస్తారు. చక్కగా మీరు 1000 రూపాయలు నెక్ బ్యాండ్ 250కే మేము ఇస్తున్నాం అనేది అక్కడ ఆఫర్ ధర అని ఆ కెనోపీ టెంట్ మీద వేస్తే అంతే అనమాట. అంతే కదా, క్లాత్ బిజినెస్ కూడా అంతే. అందరూ పెద్ద పెద్ద షోరూమ్ వాళ్ళంతా ఆషాఢం ఆఫర్ 40% డిస్కౌంట్, 50% డిస్కౌంట్ అంటారు. ఆ డిస్కౌంట్ చూసి జనాలు వెళ్తారు. ఉద్దేశపూర్వకంగా ఆ బట్టల రేట్లు మొత్తం ఎక్కువ పెట్టేసి మన కళ్ళ ముందర అదేదో తగ్గించి ఇస్తున్నట్టు ఇస్తారు, మనం కూడా సాటిస్ఫై అవుతాం. అంతే. ఇది కూడా 1000 రూపాయల నెక్ బ్యాండ్ ధర 250కే కంపెనీ ఆఫర్ ఇది అనేది ఆ కెనోపీ టెంట్ మీద వచ్చేసిందంటే జనాలు అందరూ చూస్తారు. సేమ్ మీరు సిటీలో పెట్టాలనుకున్నా విలేజ్లో పెట్టాలనుకున్నా ఇంతే అనమాట. ఆ ఫోల్డబుల్ బెంచ్ ఒకటి పెట్టుకున్నారంటే ఆ ఫోల్డబుల్ స్టూల్ టైప్ మొత్తం కూడా మీకు అమెజాన్లోనే దొరుకుతుంది. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో దేంట్లో తక్కువ రేటు ఉంటే అవి చూసుకోండి. దాని రివ్యూస్ కూడా YouTube లో ఉంటాయి, అవి కూడా చూసుకోవచ్చు. కింద కూడా రివ్యూస్ ఉంటాయి, అవన్నీ చూడండి. చూసి ఏది బాగుందో అవి తీసుకోండి. చక్కగా ఉదయం పూట పెట్టుకోవడం, సాయంత్రం పూట మొత్తం మడత పెట్టుకొని ఇంటికి వచ్చేయడం. మీ దగ్గర ఒక టూ వీలర్ ఉండిందంటే చాలు, బైక్ ఉంటే చాలు. బైక్ కన్నా ఇంకో యాక్సెస్, యాక్టివా ఇటువంటిది ఉంటే ఇంకా ఎక్సలెంట్. జూపిటర్ ఇవన్నీ, TVS 50 ఉన్నా ఏం బాధలే, చక్కగా పెట్టుకొని వచ్చేయచ్చు. ఫ్రంట్లో గ్యాప్ ఉంటుంది కనుక బైక్ అంటే వెనకాల పెట్టుకొని క్యారీ చేసుకొని కట్టుకొని రావాలి, ఇంతే అనమాట. సో సూపర్ బిజినెస్ ఫ్రెండ్స్ ఇది. 30 అమ్ముకోండి, రోజుకి 30 అమ్ముకుంటే ఎంత వస్తుంది? ఒక రోజుకి 30 అమ్ముకుంటే ఒక పీస్ మీద 180, 30 పీసుల మీద 54 అంటే 5400 పర్ డే. లేదు పోనీ 20 పీసులే అమ్ముకున్నారనుకోండి, 20 అమ్మారు, 20 మందే కొన్నారు ఒక రోజుకి. 10 అమ్మితే 1800, 20 అమ్మితే 3600, ఒక రోజుకి 3600. అలా అనుకున్నా నెలకు 1,00,000 రూపాయలు వచ్చేస్తుంది. సో లేదు ఇంకా మీ టైం బాగలేదు, మీరు పెట్టిన ప్లేస్ బాగలేదు, 10,000 అంటే రోజుకి 10 అమ్ముకుంటున్నారు, ఎంత రోజుకి 10 అమ్మితే 1800, నెలకెంత 54,000. 10 అమ్ముకున్నా చాలు. దానికే మంచి లొకేషన్ చూసి పెట్టుకోమంటున్నా. ఇటువంటి వాటిల్లో మంచి ప్రాఫిట్ వస్తుంది. అన్నీ ఒకే ధర తెచ్చుకోమని కూడా చెప్పట్లేదు, ఓకేనా? 3 రేట్లు ఉన్నాయి మీ దగ్గర. కొన్ని 70 రూపాయలు తెచ్చుకోండి, కొన్ని 100 రూపాయలు తెచ్చుకోండి. అది ఇంకా ఎక్కువ చేపు, ఎక్కువ బ్యాటరీ ఉంటుంది, ఎక్కువ చేపు వస్తుంది. ఇంకొకటి వచ్చి 120, 130 మంచి, దానికి తగ్గట్టే రేట్ పెంచుకోండి. మీకు మినిమం ఒకటి అమ్మితే 180 రూపాయలు ఉండేలా మనసులో పెట్టుకోండి. 100 రూపాయలు తెచ్చారంటే 280 ఉండాలి. 150 రూపాయలు మంచి క్వాలిటీ తెచ్చారంటే మెటల్ క్వాలిటీ, దీంట్లో ప్లాస్టిక్ ఉంటుంది, మెటల్ ఉంటుంది, దాన్ని బట్టి రేట్ మారుద్ది. 150 రూపాయలు తెచ్చారంటే 330 రూపాయలు పెట్టామండి, అంతే అనమాట. 3 క్వాలిటీ చూపించండి. బాక్స్ ఒకటేమో 10 రూపాయల బాక్స్, ఒకటేమో 20 రూపాయల బాక్స్, అలా రంగురంగులు అలా పెట్టేయండి చక్కగా సేల్ చేసేయడమే అనమాట. మంచి అదే ఇంకా ఎక్కువ తెచ్చుకుంటే మీ ఓన్ బ్రాండ్, మీరు ఏ నేమ్ పెట్టుకున్నారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ నేమ్ అడిగితే ఆ నేమ్ మీద కూడా ప్రింట్ చేసి ఇచ్చేస్తారనమాట, మీకంటూ ఒక బ్రాండ్ అని. కానీ ఎక్కువ పీస్ తీసుకోవాలి, ఇన్ని పీసులు అని చెప్తారు, అన్ని పీసులు అంటే అలా ఇస్తారు. మా నార్మల్గా ఎక్కువ మంది షాప్, మొబైల్ షాప్ వాళ్ళు వాళ్ళ బ్రాండ్ ఉండాలని ఈ విధంగా తయారు చేసేటప్పుడు మా బ్రాండ్ వేసి ఇచ్చేయండి అంటే వాళ్ళు పెద్ద మొత్తంలో 1000, 1500, 2000 పీసులు ఆర్డర్ పెడతారు కనుక వాళ్ళ బ్రాండ్ మీదే ఇచ్చేస్తారు. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఫ్రెండ్స్ ఇది, ట్రై చేయండి. ఇది ఎక్కడ మీకు న్యూఢిల్లీలోని కరోల్ బాగ్ గఫర్ మార్కెట్, ఇక్కడ ఫుల్గా ఈ మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారు. YouTube లో వాళ్ళ మొబైల్ నెంబర్స్ ఉన్నాయి, ఓకేనా? నేను ఇవ్వను, నేను వ్యక్తిగతంగా ఎవరి మొబైల్ నెంబర్స్ షేర్ చేయను. ఈ వీళ్ళ దగ్గర కొనండి, వాళ్ళ దగ్గర కొనండి అనను. ఈ వందల వందల మంది మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు మన ఇండియాలో. YouTube లో ఒకసారి ఢిల్లీ ఇలా Bluetooth neck band manufacturers in Delhi అని YouTube లో కొట్టండి, చక్కగా వస్తాయి. వాళ్ళ ఫోన్ నెంబర్ అన్నీ ఉంటాయి. కానీ డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. అక్కడికి వెళ్తేనే తెలుస్తుంది ఏది 70 రూపాయలు, ఏది 100 రూపాయలు, ఇది ఎంతసేపు ఛార్జింగ్ వస్తుంది, అది ఎంతసేపు ఛార్జింగ్ వస్తుంది, అన్నీ చెప్తారు, చెప్పే అమ్ముతారు. డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి. మంచి బిజినెస్ ఐడియా ఇది. మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోకండి.